Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Hyderabad లో IT అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. IT సోదాల్లో భాగంగా సినీ నిర్మాతలు, మూవీ నిర్మాణ సంస్థలు టార్గెట్గా ఈ సోదాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. మొత్తం 55 బృందాలు ఏకకాలంలో 8 చోట్ల ఈ సోదాలు జరుగుతున్నాయి. అయితే వీరిలో మనం చెప్పుకోదగిన వారు ఎవరైతే ఉన్నారంటే ప్రముఖ నిర్మాత dil raju, అలాగే Mythri movie makers, Mango Media సంస్థలు, అలాగే డైరెక్టర్ anil ravipudi, వీరి ఇళ్లల్లో, ఆఫీసుల్లో ఏకకాలంలో సోదాలు జరుగుతున్నాయి. అయితే dil raju విషయానికి వస్తే ఆయన తమ్ముడు శిరీష్, అలాగే కూతురు హర్షితారెడ్డి, అలాగే తన భార్య వైఘారెడ్డిని అధికారులు విచారిస్తున్నారు. ముఖ్యంగా తన భార్య వైఘారెడ్డిని అధికారులు బ్యాంకుకి తీసుకెళ్లి ఆమె పేరు పైన ఉన్న ఆస్తులు అలాగే అకౌంట్ల గురించి ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే శిరీష్ పై కూడా, శిరీష్ ఇంట్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. అలాగే dil raju కూతురు హర్షితారెడ్డి ఇంట్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. రీసెంట్గా మనకి dil raju సినిమాలు మనం చూసుకుంటే game changer, అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమాలు రావడం జరిగింది ఆయన నిర్మాతగా. అలాగే ఆయన డిస్ట్రిబ్యూటర్గా కూడా డాకు మహారాజ్ సినిమా వచ్చింది. సో సంక్రాంతికి 3 సినిమాలను dil raju కవర్ చేశారు. ఈ నేపథ్యంలో మనం game changer విషయం చూసుకుంటే ఫస్ట్ డే 186 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయని అనౌన్స్ చేయడం చూసాం. అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమా పండగ 3 రోజుల్లో 100 కోట్ల రూపాయలు వసూలు రాబట్టిందని చెప్పడం, ఈ విధంగా డాకు మహారాజ్ కూడా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఈ నేపథ్యంలో IT సోదాలు అయితే నిర్వహించడం జరుగుతోంది. ఇక రెండవదిగా మనం చూసుకుంటే Mythri movie makers, మనకి తెలుసు నవీన్ ఎర్నేని అలాగే రవిశంకర్ల ఇళ్లపై సోదాలు జరుగుతున్నాయి. 40 రోజుల క్రితం పుష్ప2 సినిమా రిలీజ్ ఎంత ప్రభంజనం సృష్టించిందో మనకు తెలుసు. దాదాపు ఇండియన్ సినిమాలో టాప్ 2 లిస్టులోకి చేరిపోయింది. 1800 కోట్ల రూపాయలు ప్లస్ వసూలు సాధించిందని చెప్పి అఫీషియల్గా మేకర్స్ అనౌన్స్ చేశారు. అండ్ ఇప్పుడు రీలోడెడ్ వెర్షన్ ఇంకొక 20 నిమిషాలు యాడ్ చేసి ఈ సినిమాను తాజాగా వదలడం జరిగింది. దంగల్ రికార్డ్ టార్గెట్గా ఈ సినిమా రిలీజ్ చేయడం, ఇంకొక 2000 కోట్లను కవర్ చేస్తే దంగల్ రికార్డును బ్రేక్ చేయొచ్చు అనే ఉద్దేశ్యంతో మేకర్స్ ఈ సినిమాను మళ్ళీ మరొకసారి థియేటర్లోకి వదలడం జరిగింది. యాడెడ్ రీలోడెడ్ అంటూ ఒక కొంత కంటెంట్ని యాడ్ చేశారు. సో ఈ నేపథ్యంలో పుష్ప2 వచ్చిన కలెక్షన్స్ కూడా భారీ స్థాయిలో ఉన్నాయి కాబట్టి IT సోదాల్లో భాగంగా Mythri movie makers పైన కూడా సోదాలు జరుగుతున్నాయి. అలాగే మ్యాంగో మీడియా సంస్థల్లో, మ్యాంగో మీడియా మనకు తెలుసు, singer Sunitha మనందరికీ తెలుసు, ఆవిడ భర్త అయినటువంటి మ్యాంగో మీడియా సంస్థల్లో కూడా ఈ సోదాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అంతేకాకుండా anil ravipudi డైరెక్టర్ తాజాగా సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయి మంచి హిట్ టాక్ తెచ్చుకుంది. 3 రోజుల్లో 100 కోట్ల రికార్డులు బ్రేక్ చేయడమే కాకుండా ఇప్పుడు తాజాగా పుష్ప రికార్డులని దాదాపు చాలా పాత రికార్డులన్నింటినీ బ్రేక్ చేస్తోంది అయితే సంక్రాంతికి వస్తున్న సినిమా. ఈ నేపథ్యంలో anil ravipudi ఇళ్లలో కూడా సోదాలు అయితే కొనసాగుతున్నాయి.
అయితే మొత్తంగా IT అధికారులు ఏవైతే ప్రశ్నిస్తారో మనకు తెలుసు. ఆదాయం అంటే ఎంత బడ్జెట్ పెట్టారు, ఆదాయం ఎంత వచ్చింది, అలాగే వచ్చిన లాభాలు ఎవరెవరికి వెళుతున్నాయి, అలాగే ఒకవేళ ఈ ఎంక్వైరీలో పన్ను ఎగవేసినట్లు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా పెనాల్టీలు విధించే అవకాశం ఉంది. మొత్తానికి ప్రస్తుతం అయితే ఈ మొత్తం అందరి ఇళ్లలో, ఆఫీసుల్లో అయితే సోదాలు కొనసాగుతున్నాయి. IT శాఖ ఈ మొత్తం సోదాలు పూర్తయిన తర్వాత ఒక ప్రెస్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. అలాగే నిర్మాత dil raju కూడా మీడియాతో మాట్లాడడానికి అవకాశం ఉన్నట్లు మనకు సమాచారం అందుతోంది.